Welcome to Metro Udayam News. Khajaguda Saibaba ఆలయం నందు అష్టలక్ష్మి యాగం నిర్వహించారు. కమిటీలో ప్రధాన కార్యదర్శి భిక్షాలరావు ప్రత్యేకంగా బండ్లగూడ మేయర్ లతా ప్రేమ్ గౌడ్ని యాగం జరుగుతోందని తెలియజేసి ఆహ్వానించారు. అందుకు మేయర్ దంపతులు యాగానికి హాజరై పూర్తయ్యే వరకు తిలకించి తీర్థ ప్రసాద వితరణ తీసుకుని బాబా ఆశీస్సులు పొంది రిపోర్టర్ భద్రాచారితో మాట్లాడుతూ, భిక్షాలరావు అన్న తనను ప్రత్యేకంగా ఆహ్వానించి కార్యక్రమాన్ని చేసే అదృష్టం తనకు కల్పించిన భిక్షాలరావు అన్నకు తాను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నానని లత తెలియజేశారు. అలాగే కమిటీ వారందరికీ అభినందనలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం జరుగుతోందని తమకు తెలియదు, ఇక ముందు ఇలాంటి కార్యక్రమాలు ఏవి జరిగినా తాము కూడా భాగస్వాములం అవుతామని తెలియజేసిన లతా ప్రేమ్ గౌడ్ ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మేయర్ దంపతులకు శాలువాతో సన్మానించారు.
ఉండండి, ఉండండి.
మేము మాట్లాడతాం, మేము తర్వాత
తర్వాత మాట్లాడుకోండి అంతే. మేడం ఫోటో తీసుకోండి.
రిపోర్టర్ భద్రయ్య గారు, రిపోర్టర్ బండ్లగూడ మేయర్ గారు పైకి సార్
ప్రస్తుతం మనం సాయిబాబా ఆలయం నందు మేయర్ ప్రేమ్ గౌడ్ గారు ఉన్నారు. వారితోటి ఈ కార్యక్రమ ఉద్దేశం కానీ వారి ఉద్దేశం కానీ ఒకసారి దంపతులు ఉన్నారు, మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్. ఈరోజు మా మిత్రుడు భిక్షు అన్న పిలుపు మేరకు చిత్రపురి కాలనీలో ఉన్నటువంటి సాయిబాబా ఆలయంలో అమ్మవారి యాగం నడుస్తుందని చెప్పడంతో నేను, నా భార్య బండ్లగూడ కార్పొరేషన్ మేయర్ లతా గారు ఇద్దరం కూడా కలిసి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మేము ఇక్కడికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాము. అక్కడ జరిగేటువంటి యాగంలో కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. ఇక్కడికి వస్తే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని చూస్తే చాలా ఎంతో అద్భుతంగా ఉంది. మేము కూడా ఇక్కడికి రావడంగా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంత మంచి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని మాకు కూడా తెలియదు. తదుపరి కూడా ఏ కార్యక్రమం ఉన్నా మేము కూడా దీంట్లో పాలు పంచుకొని ఆ సాయిబాబా ఆశీస్సులు ఎల్లవేళలా పొందుతామని చెప్పి మనవి చేస్తున్నాం.
తర్వాత మీకు ఏమనిపించింది? మీ పేరు చెప్పండి.
నమస్కారం, నా పేరు లతా ప్రేమ్ గౌడ్, బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ మేయర్ని. ఇక్కడ చిత్రపురి కాలనీలో స్వామి గారి దర్శనానికి అని చెప్పేసి అన్న పిలవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అష్టలక్ష్మి హోమం జరిగిందని చెప్పేసి పిలవడంతో మేము ఇక్కడికి రావడం, అమ్మవారి ఆశీర్వాదం మరియు బాబా గారి ఆశీర్వాదం తీసుకోవడం మాకు చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు కావడానికి అన్నకు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాత్రలను చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దూరం క్లోజ్ అప్ అందరికి.